అని దుమ్ము దులుపుతారు. ఆడవిల్లు వచ్చిందంటే కొచ్చి కొచ్చి పెడతారు. ఇప్పుడు మన తాను ఉన్నాడు నవ యువకుడు, కళాకారుడు. చూద్దాం. జంగన్ అయితే మల్లేష్ అయితే మనకు మంచిగా మాట్లాడిండు. అయ్యా, మీరు అక్కడ వాడి నన్ను తిట్టి విజయ గారు కూడా వచ్చి మళ్ళీ ఇటువంటి మాటలు కరువైనాయి ఇప్పుడు ఇవాళ రేపట్ల. అప్పుడేమో ఇంకడికి నేను అడుగుదాం, మనం మనతో కూడా బాగుండదు పెద్దమని అడుగుదాం. నమస్తే అన్న.
నమస్తే.
మంచిగా కూర్చున్నావు ఇట్లా పొందుబాటుగా, మన రాజసింహ పెద్దరాయనలా కూర్చున్నావు, సంతోషం. ఇట్లా కూర్చున్నావు కష్టం ఏదో పడుతున్నారు అంటారు. ఏం కాదు, మంచిగా ఉంది. నీ పేరేందే?
శేఖర్.
ఏ ఊరు మీది?
ఇదే ఊరు, మాదాపల్లి.
మండలం?
తలకొండపల్లి.
జిల్లా?
రంగారెడ్డి.
మీ రాష్ట్రం?
తెలంగాణ.
మీ దేశం?
తెలంగాణ.
మీ దేశం అయ్యా?
తెలంగాణ.
ఎంత చదువుకున్నావు?
నేను చదువుకున్నా.
అట్లా చెప్పు. అది వాస్తవం అంటే దేశం అంటే భారతదేశము. సరే, మన ముఖ్యమంత్రి ఎవరు ఇప్పుడు?
రేవంత్ రెడ్డి.
మాజీ ముఖ్యమంత్రి?
కేసీఆర్.
ప్రధానమంత్రి?
నరేంద్ర మోడీ.
మాజీ ప్రధానమంత్రి?
ఇంకా ఎవడో మనకు.
సరే, పోతే పోతే పోయింది అక్కడ. కానీ సరే, నీవు కళాకారుడు. వాస్తవానికి ఇప్పుడు నేటి ప్రపంచం, నేటి సమాజం ఏ విధంగా ఉంది? అత్తను చూస్తే కోడలకు పడుతుందా, పడతలేదా?
ఇంకా పడదు. ఇప్పుడు జనాలు ఎట్లా
అప్పటి నుంచి ఉందా ఈ సంస్కృతి, ఇప్పుడేనా అని?
ఇంకా అప్పటి నుంచి పెద్దలకు గుర్తు, మనకి తెలుసు.
ఇప్పుడున్న సమాజం ఎట్లా?
ఇంక ఇప్పుడు ఉన్నది ఇట్లే.
నీకు ఎంతమంది సంతానం?
నాకు ఇద్దరే.
కొడుకులు, బిడ్డలు?
ఒక కొడుకు, బిడ్డ.
సరే, ఒక పాట పాడు నాకు, చిన్నది పద్యమైన పాట.
ఏం పాట ఇప్పుడు?
అయ్యో, మల్లికార్జున వేషం కట్టినప్పుడు అదే అయ్యో దగ్గు దమ్ములు అయ్యో పాట ఉంటుంది కదా, వాడు జరంతా 2 నిమిషాలు వాడు.
కష్టం. ఇప్పుడు వాడలేము ఆ పాటలు. ఎప్పుడు పడితే అప్పుడు వాడితే దానికి వాల్యూ ఉండదు.
ఎందుకు ఉండదు? ఎంతమందిని కూర్చొని 16
వేషం పాట వాల్యూ ఉండదు.
ఏదో ఒక పాట పాడు, చిన్న చిన్న ఉంటుంది కదా పాట. దగ్గు దమ్ములతో హరియాణ లేవు, అది ఉండగానే ఏదో.
మా దాంట్లో అంటే
సరే, ఇప్పుడు నీకు ఆయాసం ఎట్లా ఉంది పోను కానీ చెప్పు, ఇంకా ఎట్లుంది ఇప్పుడు సమాజం మరి?
ఇప్పుడు సమాజం బాగానే ఉంది. ఈ మళ్ళీ ఈ వారం 10 రోజులు అది ఏంది భక్త స్టార్ట్ చేస్తున్నాము.
భక్త స్టార్ట్ చేస్తుర్రా? మరి మల్లికార్జున వేషం కట్టినావు కదా, మల్లికార్జున వాళ్ళు ఎంతమంది పెళ్ళారు?
మల్లికార్జున నలుగురు, ఐదు మంది ఉంటారు.
అయ్యో, ఇజ్జత్ తీయకు మరి, వేషం కట్టిన వాళ్ళు అలాంటి.
నేను పుట్టుమల్లి వేషం కాడికి కడతా, పెళ్లి చేసుకోను నేను.
పెళ్లి చేసుకోలేదా? ఇప్పుడు అయిందా లేదా? ఇప్పుడు అయిందా మరి?
ఇప్పుడు అయింది.
ఆడలు అయితే పెళ్లి చేసుకోలేదు, ఇప్పుడు నిజంగా అయిందా?
నిజంగా అయింది.
అయిందా? ఎంతమంది సంతానం?
రత్నాంగి నలుగురు.
ఏడు ఇళ్ళ మీకు ఉందా?
ఇంకోటి.
నలుగురితోటి ఒక భ్రమరాంబతోటి అయిపోయింది.
ఏం పని చేస్తారు మీరు? వ్యవసాయం చేస్తారా మీరు? మీ కుల వృత్తి?
తెలుగులో ముదిరాజ్.
చేపలు పడతావా?
పడతా.
వస్తుందా పని? మీ కులం, మీ పనిముట్లు ఉంటాయి కదా, రెండు మూడు చెప్తా అంటే పేరు ఏందో?
ఇంకేంది? ఇసురోలా.
ఇసురోలా.
కుంచోళ్ళ, కచ్చోళ్ళ.
ఇక్కడ మీకు సంఘం ఉందా ఇక్కడ?
ఉంది. సంఘం పెద్ద కట్టినాం.
పెద్ద కట్టిరా? మాదాపల్లి అనే గ్రామానికి మాదాపల్లి అని పేరు ఎందుకు వచ్చింది ఏమన్నా తెలుసా?
మాదాయిపల్లి అంటే ఇది చిన్న పల్లెటూరు కాబట్టి మాదాయిపల్లి అని చిన్న పల్లె అని పెట్టిర్రు. మాదాయిపల్లి అని పెట్టిర్రు ఇక.
అంతే, అందుకే తెలుసు.
అంతే.
సరే, నువ్వు మల్లికార్జున ఆడలా, మళ్ళీ మీ ఆమె తెలుస్తుంది కొంచెం తమాషాకు అంతే. నలుగురు పెళ్ళాలా అంటే నువ్వు ఆడలే చేసుకోలేవు కదా. సరే, మల్లికార్జున స్వామికి ఎంతమంది పెళ్ళాలు, వాళ్ళ పేర్లు ఏంటి?
ఆమె పేరు కేతమ్మ, ఒక ఆమె పేరు భ్రమరాంబ, పద్మాక్షి, రత్నాంగి.
పద్మాక్షి ఫస్ట్. రత్నాంగి తర్వాత.
సరే, ఇంకా పోనీ రామాయణంలో ఏం వేషం కట్టినావు?
ఆంజనేయులు వేషం.
ఆంజనేయ స్వామి. అందులో నువ్వు నిన్ను ముట్టుకుంటా అట్లే, అందులో బుడ్డు బ్రహ్మాలు కట్టినావు, ఇలా ఆంజనేయ కట్టినావు. ఇంకా వేరే ఆడినప్పుడు ఏం కట్టినావు?
ఇంకా సత్యనారాయణ గంగాదేవి వేషం కట్టినా.
గంగాదేవి వేషం కట్టినావు. ఓకే, మీ ఊళ్ళో ఆడ కూడా బాగానే ఆడతారు. ఇప్పుడు భక్త శ్రీ మరి పంతులు?
పంతులు మా ఊరోళ్ళే. అంతా మేము పంతులు.
పంతులు మీరే, మంత్రి మీరే, రాజు మీరే, భటులు అన్నీ మీరే. సంతోషం. మీ ఆడ కూడా నేను చూసిన, ఆల్రెడీ మేము కూడా చూసి బాగుంటుంది. నీ పేరు ఏదన్నా?
శేఖర్.
శేఖర్ జీ, శేఖర్ ముదిరాజుతో మనం మాట్లాడుతున్నాము. మరి ఎంత అంతరే చదవలే అన్నావు కదా? ఓకే, ఓకే. మీ అత్తగారు ఏ ఊరే?
ఊళ్ళోనే.
ఏంది ఊరు ఆనవాయితీ అంతనా? ఏ ఊళ్ళోనే చేసుకుంటారు అందరూ?
బయటకు పోకుండా.
వాస్తవానికి ఇంకడికి మేనోళ్ళను దగ్గర దగ్గర వాళ్ళని చేసుకునేది. ఇప్పుడు దూరం ఏదో వాడు దూరం పోతున్నాము, అది వచ్చి ముడి మీద ముడి మీద అంటుంది.
అందుగురించి జవులు చేసుకున్నాం.
ఊళ్ళో అంటే ఏం కాదు, ఊళ్ళో అంటే ఏమంటారు కానీ సామెత అయిపోతే.
అందుగురించి జవులు చేసుకుంటున్నాం.
అంటే లవ్వా?
మాట్లాడేసేస్తాం.
మాట్లాడేసేస్తాం. ముందు ఇట్లా లవ్వా?
ఏం లే, మాట్లాడేసేస్తాం.
మాట్లాడేసేస్తాం. సంతోషం. మరి శేఖర్ అన్న తోటి ఇక పెద్ద చిన్న వయసు, నాకన్నా పెద్ద, ఎన్ని ఏళ్ళు ఉంటాయి నీకు?
నాకా ఇప్పుడు 37.
అంతేనా? సరే, శేఖర్ అన్నతో మాట్లాడినాము. ఇక శేఖర్ అన్న పోయేటట్టు ఉంది. జంగానంత ఫ్రీగా మాట్లాడలేకపోతుంది. జర ఏమో పట్టి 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 బిగరబడి బిగరబడి నాకు అడగనీకి వస్తలేదు, ఆయనకు మాట్లాడనీకి వస్తలేదు. ఎందుకంటే
నీకు ఎంత పట్టేది కానీ.
సరే, ఇక అయితే అయింది కానీ మరి ఇక ఏం అడగాలో నాకు కూడా, నా జోరు కూడా అయిపోయింది. మరి నేను సెలవు తీసుకుందునా?
తీసుకో.
సంతోషం, ధన్యవాదాలు. అరే సాయిరామ్, కట్ చేసేయరా.